శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి 10వ తేదీ సోమవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. రేపటి రోజున మేషరాశి ఫలితాలు చూసినట్లయితే వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా నిర్మాణాత్మకంగా మారుతుంది. మీ ఆలోచనలు అనేవి రేపటి రోజున ఉన్నతంగా ఆలోచన చేస్తారు. వ్యాపారపరంగా రేపటి రోజున కొత్త వ్యక్తులు మీకు పరిచయం అవుతూ ఉన్నారు. వారి ద్వారా మీకు మీ వ్యాపారంలో ఉండే సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. ఇక దాంపత్య జీవిత పరంగా చూసినట్లయితే గనుక మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ఉండే మనస్పర్ధం తొలగిపోతుంది. మీ మధ్య అనుకూలత, శుభయోగాలు పెరుగుతాయి. ప్రేమ అనేది రెట్టింపు అవుతుంది. మీరు మీ జీవిత భాగస్వామికి విలువ ఇవ్వడానికే ప్రయత్నం చేయండి. ఎటువంటి అంశంలో కూడా తొందరపడకూడదు. రేపటి రోజున వారికి ఇష్టమైన పనులను చెయ్యండి. అప్పుడే వారు సంతోషంగా ఫీల్ అవుతారు. ఇక మేషరాశి వ్యక్తులకు ఆఫీసులో మీరు ఎదుర్కొంటున్నటువంటి ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేసుకుంటారు. మీరు చేసే పనుల ద్వారా మీకు పై అధికారుల మద్దతును పొందుతారు. ఖర్చుల విషయంలో మీరు కొంత జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండటం మంచిది. మీరు డబ్బులను ఖర్చు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయాలి. ఇక మేషరాశి వ్యక్తులు రేపటి రోజున ఇతరుల వ్యవహారాలలో మీరు కలగజేసుకోకూడదు. మీరు ఏ పనులు చేస్తూ ఉన్నా కూడా ఎదుటి వ్యక్తులకు చెప్పడం అంత మంచిది కాదు. ఇక దూర ప్రాంత ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. స్నేహితులను కలుసుకుంటారు. మిత్రులతో కలహాలు తొలగిపోతాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వ్యాపారులకు ఒత్తిడి తొలగిపోతుంది. వ్యాపారంలో ఉండే సమస్యలను పరిష్కరించుకుంటారు. ఆదాయం అనేది అవసరానికి తగినట్టుగా వస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. సామాజిక సమావేశాలు అనేవి పాల్గొంటారు. ఆత్మీయులను కలుస్తారు. కాంట్రాక్టర్లకు నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. వ్యాపారులకు, వాణిజ్యవేత్తలకు మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం పొందుతారు. రేపటి రోజున ఆర్థిక వ్యవహారాలలో పురోగతి కనిపిస్తుంది. మీరు చేస్తున్న పనులు చకచకా సాగుతాయి. గత సంఘటనలు గుర్తుకు తెచ్చుకోకూడదు. ప్రతిభ వెలుగులోకి వస్తుంది. మేషరాశి వ్యక్తులు ఏ పనులు చేస్తూ ఉన్నా ఉత్సాహవంతంగా చేయగలుగుతారు. ఆత్మీయులు, శ్రేయోభిలాషుల నుంచి సహకారం పొందుతారు. విద్యార్థుల నైపుణ్యం వెలుగులోకి వస్తుంది. నూతన ఉద్యోగాలు పొందుతారు. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగులకు ప్రశంసలు అందుతాయి. ఇతరుల నుండి మీరు మెప్పును పొందుతారు. వస్తు వాహన లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో ముందడుగు వేస్తారు. ఉద్యోగులకు పదోన్నతులు దక్కుతాయి. ఆర్థిక వ్యవహారాలలో పురోగతి కనిపిస్తుంది. వ్యాపారాలలో లాభాలు పొందుతారు. ఉద్యోగులకు అనుకూల మార్పులు సంభవిస్తాయి. రాజకీయ వర్గాలకు సన్మానాలు అందుకుంటారు. రేపటి రోజున మేషరాశి వాళ్ళకి ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.